భారత్ మాతా కీ. ఇక్కడికి విచ్చేసినటువంటి నాతోటి కార్యకర్తలకు, అదేవిధంగా ముఖ్య నాయకులకు, జిల్లా అధ్యక్షులకు అందరూ కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ నలభై సుమారు చిల్లర కాలం సుదీర్ఘ కాలం ప్రయాణంలో పార్టీలో చాలామంది తమ ప్రాణాలను బలిదానం చేసిన సందర్భంగానే ఈరోజు మనము పార్లమెంట్లో ఈరోజు బీజేపీ జెండా ఎగరేసేటువంటి సందర్భం ఉంది. ఎంతోమంది వేలాది మంది కార్యకర్తలు, వేలాది మంది నాయకులు పార్టీని గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో పటిష్టం చేసేయడానికి కృషి చేసి ఈరోజు ఆ యొక్క ఫలాలను మనకు అందించినటువంటి సందర్భం. ఈరోజు మనము బీజేపీ పార్టీ ఆషామాషిగా ఈ స్థాయిలో రాలేదు అన్న చెప్పారు. రెండు సీట్లతో ఈరోజు పార్లమెంట్లో ప్రారంభించినటువంటి సందర్భం నుంచి ఈరోజు మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని ఈరోజు దేశంలో గల్లంతు చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈరోజు కమలం పార్టీ. కాబట్టి ఈ పార్టీ అంత్యోదయ లక్ష్యంగా, అంటే అట్టడుగు ఉన్నటువంటి పేదల యొక్క సంక్షేమాన్ని ప్రధాన ధ్యేయంగా పెట్టుకొని ఈరోజు లక్ష్యంగా పెట్టుకొని పార్టీ దేశంలో పనిచేస్తున్నటువంటి సందర్భం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ, కోట్లాది మంది సభ్యత్వం కలిగినటువంటి పార్టీ. అలాంటి పార్టీలో మనమందరం కూడా భాగస్వాములై ప్రజల సంక్షేమం కోసము, సమాజంలో ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసము పనిచేస్తున్నామంటే ఆ అదృష్టం మనకు దక్కిందంటే ఎంతో అదృష్టము. అది మనమందరం కూడా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భం. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా రాబో రోజుల్లో పార్టీని గ్రామ స్థాయిలో కూడా జెండా ఎగరేసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా ఈరోజు అసెంబ్లీ స్థాయి ఎన్నికల్లో పొత్తులో భాగంగా ఆదోని సీటు భారతీయ జనతా పార్టీకి వచ్చింది. ఇక్కడ వ్యక్తి కాదు, భారతీయ జనతా పార్టీ ముఖ్యమని జాతీయ స్థాయి నాయకత్వం తెలియజేసింది. కాబట్టి పార్టీలో వ్యక్తి ముఖ్యం కాదు, నిలబడినటువంటి వ్యక్తి ముఖ్యం కాదు, కమలం పువ్వు వికసించడానికి మనమందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆయన ఎమ్మెల్యే అయితే మనమందరం ఎమ్మెల్యేగానే సమానం. ఈరోజు కూటమిలో టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి అదే స్ఫూర్తితో మనకు రాక రాక సీటు ఆదోని అసెంబ్లీలో వచ్చింది. ఎంతో మంది విశ్వ ప్రయత్నాలు చేస్తే ఆదోని అసెంబ్లీకి కేంద్ర నాయకత్వము ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. ఆ సీటును మనం ఇచ్చిన తర్వాత మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా? కాబట్టి మనం ఉన్నది ఎక్కువ రోజులు లేవు, ముప్పై ఏడు రోజులు ఈరోజు వదిలేస్తే ముప్పై ఏడు రోజులు కూడా ఇరవై నాలుగు గంటలు.